ఏపీలో అధ్వానమైన పరిస్థితుల్లో రైతులు కాకినాడ జిల్లా సామర్లకోట మండలం ఉండూరులో యూరియా కోసం అన్నదాతల పడిగాపులు. రాజకీయ నేతలకు యూరియా సరఫరా, సామాన్య రైతులకు దక్కని యూరియా. రైతు సేవా కేంద్రం అధికారుల తీరుపై రైతుల ఆగ్రహం.
కరెక్టా కాదా? జనానికి ఇవ్వాలి కదా అందరికీ. సమస్య కాదండి, రైతులకి పిండి కొరత, ఎరువులు దొరుకుతలేదు. వచ్చిన పిండి ఉంటే నాయకులు పట్టుకులు వెళ్ళిపోతున్నారు అందరూనే. సామాన్య కౌలు చేసుకుని రైతులు పిండి దొరకనిత్తలేదు. ఒకవేళ లైన్లో రాజకీయ నాయకులు పట్టుకెళ్తున్నారు. పొరపాటు వస్తే ఒకటి రెండు ఒకటి రెండు ఇచ్చి మిగిలి పట్టుకెళ్తున్నారు. అది నిన్న వంద బత్తాలు నాయకులు కట్టుకోరు, సామర్లకోటలో బత్తాలు. ఇక్కడ జనంలో ఉన్న జనం అందరూ వెనక పోమన్నారు జనాన్ని. అది ఎంతవరకు కరెక్ట్?
చేశారా ఈ విషయం కోసం?
అధికారులు అధికారులు తప్పు చేస్తుంటే ఏ అధికారి చెప్తాం? నువ్వు కలెక్టర్ గారు చెప్పడానికి వచ్చారు, మాట్లాడకుండా పోయారు.
ఎంతమంది
అనుకున్న టైంకి పిండి వేయకుండా ఉన్నారు రైతులు అందరూ. ఉత్తినే ఇస్తున్నారా? ఉత్తినే ఇస్తున్నారా? పిండి డబ్బులుగా కొనుక్కుంటున్నారు. నాయకులు పంచి పెడతాం, ఇక్కడ దానం చేస్తున్నారు. రెండే దానం, నాయకుడి సంబంధం ఏంటి ఇక్కడ? రైతు భరోసా వాళ్ళు నాయకుడి పని ఏంటి? ఎంతవరకు నీ నాయకుడు అలా ఉండాలి ఆఫీసర్లు. నాయకులు పంచి పెడుతున్నారు, ఏమో దానం చేస్తున్నారా ఒకటి రెండునే, లేకపోతే గవర్నమెంట్ ఏమైనా ఉత్తినే ఇస్తుందా?
ఆ ఊళ్ళో రైతులు అందరూ ఇక్కడి నుంచే పట్టుకెళ్తున్నారు. వాళ్ళు ఎవరికి వస్తుంది పిండి?
ఉత్తినే గవర్నమెంట్ ఇస్తుంది అనుకో, ఏ నాయకుడైనా వచ్చి ఇచ్చాడా ఇక్కడ?
ఫోన్ మాట్లాడతారు అనుకుంటున్నారు ఇక జనం.
ఏమని చెప్తారు? ఏమని చెప్తారు? లేదు లేవని చెప్పారు, పోయారు. లేదు లేవని చెప్పారు, పోయారు. కొంతమంది ఉంటే కూకున్న వాళ్ళకి ఇచ్చారు నలుగురికి ఐదుగురికో.
నాయకులు పని ఇంతరు వచ్చిరా, ఇంతరు ఇంతరు వచ్చిరా.
మీరు అక్కడ దెబ్బలాడుకుంటారు, మాకు పని లేదు.